శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనము మహర్దశలు అంటే ప్రతి ఒక్కరికి కూడా దశలు ఉంటాయి. వారి వారి యొక్క వ్యక్తిగతటువంటి జ్యోతిష్ శాస్త్రంలో మహర్దశలు అంతర్దశలు అందరికీ ఉంటాయి. అయితే mahadasha కానీ విదశ కానీ అంతర్దశ కానీ ఏం చేసుకోవాలి, ఈ దశలో ఏం చేయాలి పూజలు అనేది మన యొక్క విషయం చెప్పుకోబోతున్నాము. ఇప్పుడు ప్రతి వ్యక్తి మహర్దశ అయినటువంటి అంతర్దశ అయినా ఏదో ఒక దశ లేదా ఇతర దశల ద్వారా వెళుతున్నారు. ఈ దశలలో మీరు ఈ గ్రహముల యొక్క ప్రాథమిక స్వభావానికి అనుగుణంగా ఏదైనా చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ దశల ప్రభావాన్ని సమతుల్యం చేయడానికి ఇది జరుగుతుంది. మీకు మీ కొనసాగుతున్నటువంటి దశల గ్రహాలలో బలం ఉంటే మీరు స్వయం చాలకంగా ఈ పనిలో నిమగ్నం ఉంటారు. సమయం చాలక ఈ సమయంలో మీరు నిమగ్నం ఉంటారు. ఇలా ప్రయత్నం చేయండి మీరు. ఒకటి, రవి యొక్క దశలో, సూర్యుని దశల సమయంలో మీరు రోజు గుడికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. చంద్రుని దశ సమయంలో ప్రయాణంలో ఆస్వాదించండి, మరి మరిన్ని అనుభవాలను పొందండి. మూడోది అంగారకుడు అంటే కుజదశ. ఈ యొక్క కుజదశలో మీరందరూ కూడా యోగా, జిమ్ మరియు ఫిట్నెస్ ఈ సాధన చేసే అలవాటు చేసుకోవాలి. బుధుని నాలుగోది ఏంటంటే బుధుని యొక్క మహాదశలో ఏదో గ్రంథం రచన లేదా ఆధ్యాత్మిక చదవడం అలవాటు చేసుకోవాలి. బృహస్పతి అంటే గురు దశలో ఆ యొక్క కాలంలో మతపరమైనటువంటి కార్యక్రమాల్లో వీలైనంత సహకరించండి. శుక్రుని దశలో, తదుపరి శుక్రుని దశలో మీ జీవనశైలి మరియు వ్యక్తిత్వ వికాసంపై శ్రద్ధ వహించండి. శని దశలో, ఈ యొక్క శని దశలో మీరు సమయ నిర్వహణపై పుస్తకం లేదా ఏదో ఒక కోర్సు తీసుకునేటువంటి చేయండి. పోతే rahu mahadashaలో కొంత సాంకేతిక పరిజ్ఞానాన్ని సంపాదించి ఆ యొక్క వ్యసనానికి దూరంగా ఉండండి. సాంకేతిక పరిజ్ఞానాన్ని సంపాదించి వ్యసనానికి అంటే ఏ చెడు అలవాటు ఉన్నటువంటి వాటికి దూరంగా ఉండాలి rahu mahadashaలో. పోతే నెక్స్ట్ ketu mahadashaలో ఆ యొక్క కేతు దశలో కాలంలో ధ్యానము లేదా రహస్య శాస్త్రాలను చదవడం ప్రారంభించండి. ఈ జ్యోతిషంలోని కేతు మహాదశలో ఈ యొక్క కేతు దశ కాలంలో ధ్యానం లేదా రహస్య శాస్త్రాలను చదవడం ప్రారంభించండి. ఈ జ్యోతిషంలోని లోతైన రహస్యాలను చదవాలి. ఇప్పటి వరకు కూడా ఈ యొక్క 9 దశలలో ఏమేం చేయాలనేటువంటి విషయము మనము చెప్పుకున్నాము. శుభం భూయాత్.